ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన పాకిస్థాన్లో ఇటీవల షహబాజ్ షరీఫ్ కొత్త అధ్యక్షుడిగా నియమితులయ్యారు. తమ ప్రభుత్వంలో వీఐపీ సంస్కృతిని తొలగిస్తున్నామని స్వయంగా ప్రధాని ప్రకటించి తాజాగా వీఐపీ కల్చర్ను పాటించడం చర్చనీయాంశంగా మారింది. ప్రధాని దిగడం కోసం విమానాన్ని దారి మళ్లించడంతో వందల మంది ప్రయాణికులు అవస్థలు పడ్డారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడేందుకు ప్రయత్నిస్తున్న పాక్ సర్కార్ ఖర్చులు తగ్గించుకోవడంపై దృష్టి పెట్టింది. ప్రధాని కూడా సామాన్య ప్రయాణికుల విమానంలోనే ప్రయాణిస్తున్నారు. ఇటీవల షాబాజ్ సౌదీ అరేబియా పర్యటనకు వెళ్లారు. ఆయన వెంట ఉన్నత స్థాయి ప్రతినిధుల బృందం ఉంది. వీరు పర్యటన ముగించుకుని తిరిగొస్తూ ఉండగా ప్రధాని దిగడం కోసం ఇస్లామాబాద్ వెళ్లాల్సిన విమానాన్ని లాహోర్ వైపు దారి మళ్లించినట్లు పాక్ మీడియా కథనాలు వెల్లడించాయి. జెడ్డా నుంచి ఇస్లామాబాద్ వెళ్లే PIA విమానంలో ప్రధాని, ఆయన బృందం ప్రయాణించింది. వీరితో పాటు విమానంలో మొత్తం 393 మంది ప్రయాణికులున్నారు. వాస్తవానికి ఈ విమానం సోమవారం రాత్రి 10:30 ఇస్లామాబాద్లో దిగాల్సి ఉంది. అయితే దాన్ని దారి మళ్లించి రాత్రి 9:25 విమానం లాహోర్ ఎయిర్పోర్టులో దిగింది. దీంతో ప్రధాని సహా 79 మంది అక్కడ దిగిపోయారు. విమానం ఆలస్యమవడంతో ఇస్లామాబాద్ వెళ్లాల్సిన ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. కానీ చేసేదేం లేక అందులోనే ఉండిపోవాల్సొచ్చింది. అనంతరం రాత్రి 11:17 విమానం తన గమ్యస్థానానికి చేరుకుంది.